ఎటు చూసినా పచ్చని చెట్లు, ఆహ్లాదకర వాతావరణం, వాటి మధ్య ఆరోగ్యం కోసం పరితపించే జనం. శ్రీకాకుళంలోని ఎనభై అడుగుల రోడ్డులో నిత్యం కనిపించే దృశ్యాలివి. ప్రకృతికి ప్రజలకు ఉన్న అనుబంధాన్ని తెలిపే ఘట్టాలివి.
ఆధునిక జీవితంలో అందరిది ఉరుకుల పరుగుల జీవనమే. ఆ ఒత్తిడి వల్ల ఎన్నో అనారోగ్యాలు చుట్టుముడుతున్నాయి. స్వచ్ఛమైన గాలి లేక మానసిక ప్రశాంతత కూడా కరువవుతోంది. పచ్చటి ప్రకృతి చుట్టూ ఉంటే అనారోగ్యాలను ఆమడ దూరంలో పెట్టొచ్చు. ఎందుకంటే చెట్టే మానవ జీవనం, చెట్టే మనిషి ఆరోగ్య సూత్రం. శ్రీకాకుళంలోని ఎనభై అడుగుల రహదారిలోకి అడుగు పెడితే ఈ విషయం సుస్పష్టంగా అర్థమవుతుంది. ఈ రహదారి దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంతమేర రహదారికి ఇరువైపులా చెట్లు ఉన్నాయి. ఎటు చూసినా కంటికింపైన పచ్చదనమే కనిపిస్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇక్కడికి ప్రజలు వస్తారు. నడకతో కొందరు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటే మరికొందరు పరిగెడుతుంటారు. తేలికపాటి వ్యాయామాలు చేసేవారు ఇంకొందరు. ఏ పని చేసినా ప్రకృతితో మమేకమవడమే ఇక్కడ కనిపిస్తుంది.
కొత్తగా క్రియేట్ అయిన ఎయిటీ ఫీట్ రోడ్డు కొంచెం అనుకూలంగా సదుపాయంగా ఉంది. దీంట్లో ఉండే మూడు వైపుల చెట్ల వలన, మూడు వరుసలు ఉండే చెట్ల వలన కొంచెం ఆక్సిజన్ ఇది అవుతుందని ఇటు పక్క చాలా మంది ఎటు నుంచి ఎటు వెళ్ళి వాళ్ళంతా ఇటు డైవర్ట్ అయ్యారు.
ఇక్కడ ఆక్సిజన్ క్రియేట్ అయ్యేటట్లు ఇంకా వేరే స్థలంలో అవదు. ఎందుకంటే ఇక్కడ చెట్లు ఉన్నాయి కనుక రెండు వైపులా రోడ్డు రెండు వైపులా దాని మూలంగా ఆక్సిజన్ కూడా ఎక్కువగా క్రియేట్ అవుతుంది.
ఇలాంటి డెవలప్మెంట్ మళ్ళీ ఇంకా ఇది ఒక్క ఎయిటీ ఫీట్ రోడ్డే కాకుండా అన్ని చుట్టూ శ్రీకాకుళం చుట్టువైపులు కూడా చేయాలని కోరుకుంటున్నాం.
నేను ఎయిటీ ఫీట్ రోడ్లో రోజు సైకిల్ తొక్కుతుంటాను. ఇక్కడ చెట్లు ఉంటాయి. ఎక్కడ సైకిల్ తొక్కినా ఒకటే, కానీ ఇక్కడ సై చెట్లు ఉండటం వల్ల సైకిల్ తొక్కడంలో చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఉదయం సాయంత్రం ఆటలతో ఇక్కడ సందడి వాతావరణం కనిపిస్తుంది. వ్యాయామాలతో పాటు కలుపుగోలుతనము ఇక్కడ కనిపిస్తుంది. చరవాణులను పక్కన పెట్టి తోటివారితో మాట కలుపుతుంటారు ఈ జనం. దీనికంతటికీ కారణం ఈ పచ్చటి ప్రకృతే. చెట్లే లేకపోతే ఇక్కడికెవరూ రారు, ఈ సంతోషమూ ఉండదు. అందుకే చెట్లే మానవ జీవనం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.